నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఉపాసకురాలు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు అక్క నమస్తే అక్క అక్క సిద్ధమంగళా స్తోత్రం యొక్క మహిమ మాటల్లో చెప్పటం అనేది సాధ్యపడదు ఎందుకంటే ఆ స్వామిని ఆ వాళ్ళ వాళ్ళ ఇంటి వాళ్ళతో చక్కగా పిలవటం అవ్వచ్చు స్వామికి కూడా ఇష్టం సిద్ధమంగళా స్తోత్రం చేయడం అనేది దత్తుడికి అయితే ఆ స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా పట్టుకున్న వాళ్ళకి మెరాకిల్స్ జరగటం అవును కదా ఇమీడియట్ ఎవరైతే మనస వాచ కర్మన స్వామి నువ్వే నాకు ఇంకెవరు లేదు నిన్నే సరను వేడుతున్నాను అనుకున్న వాళ్ళకి పద్మిని తథ్యం ఇందాక నువ్వు అన్నావు చూసావా ఆయనని స్థుతిస్తే పొంగిపోతాడు ఏ భగవంతుడైనా మనం భక్త రామదాసు అన్నమయ్య సంకీర్తన స్థుతి ఆయన్ని స్తుతించడం అంటే అంత ఇష్టము కుటుంబం మొత్తం తల్లి తాతగారిని అమ్మమ్మని అక్కా చెల్లని ఆయన కుటుంబాన్ని స్థుతిస్తుంటే ఇంకా ఎంత సంతోషం రైట్ అయితే ఒకరు సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకుని మెరాకల్ని చూసారు వాళ్ళ లైఫ్ లో ఇలాంటి మెరాకల్ కాదు మనకు తెలుసు అయినప్పటికీ ఒకసారి ప్రేక్షకులకు కూడా తెలియజేద్దామా తప్పకుండా లైన్ లో సిద్ధంగా హలో హలో నమస్తే అండి నమస్తే నేను పద్మని మాట్లాడుతున్నాను రెట్టి విభక్తి నుంచి బాగున్నారా బాగున్నానండి మీరు సో చెప్పండి సిద్ధమంగళ మంగళ స్తోత్రం మీ జీవితంలో ఒక మెరాకిల్ని చేసింది అని వినడం జరిగింది అది ప్రేక్షకులతో పంచుకుంటారా చెప్పండి ఏంటి అది పిల్లల్లో పిల్లలు సంవత్సరాలు లేరు పదహారు ఏళ్ళ ఆ పదహారేండ్లు లేరు నాకు పిల్లలు డాక్టర్స్ కి చూపించారా ఆ అన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళాము ఎక్కడికెళ్ళినా ఏమన్నారు డాక్టర్స్ ఎందుకు పుట్టట్లేదు అంటే అంటే మీకు ఇంకా పుట్టరని చెప్పిండ్రు మాకు ఒంగోలు అక్కడికి వెళ్ళాము చెప్పేసారు ఆ పుట్టరు మీకు ఇంకా అని చెప్పారు నేను ఆమె డాక్టర్ కాళ్ళు కూడా పట్టుకొని ఏడ్చిన అయినా పుట్టరమ్మా ఇంకా ఇన్ని సార్లు ట్రై చేశారు కదా ఇంకా మాకు ఇసుక ఇంకా మానేసినా నేను ఇంకా డాక్టర్లు కాడికి పోవడం మానేసి నేను సాయి బాబాయ్ గుడికి వెళ్తాను అనమాట గుడికి వెళ్తుంటే రోజు సెల్ లో సాయిబాబాయి నాకు మెసేజ్లు వస్తున్నాయి నువ్వు బాధపడకు తల్లి సంతానం కలుగుతుంది అని వస్తుంది అంటే నాకు ఎక్కడుంది బాబా నాకు లేదు కదా అని నేను ఏడుస్తూ ఉండేదాన్ని అప్పుడు బాబా నాకు రెండు నెలలు అట్లానే వచ్చింది పద్మినక ఇట్లానే మెసేజ్లు వస్తూనే ఉన్నాయి నీకు తల్లి అవుతావు నువ్వు తల్లి అవుతావు నీకు జరిగిద్ది జరిగిద్ది అని ఇట్లనే వస్తుంది కాని జరగట్లే కాదు బాబా నాకు ఏదైనా దానికోసం ఏదన్నా పూజ ఉండు ఏదన్నా ఉంటే వస్తే బాగుండు అనుకున్నా మనసులో అనుకున్నా ఒక రోజు తొమ్మిదిన్నరకు ఫోన్ చూస్తుంటే దాంట్లో వచ్చింది బాబా గారి మెసేజ్ వచ్చింది దాంట్లో సిద్ధమంగళ స్తోత్రం ఒక ఆమె పదమూడు సంవత్సరాలు పిల్లలు లేకపోతే ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివింది నలభై ఒక్క రోజు అట్లా చదివితే పిల్లలు పుడతారు అని వచ్చింది అప్పుడు నేను పెన్ను తీసుకొని గబగబా రాసుకున్నా స్తోత్రాన్ని రాసుకున్నారా దాంట్లోనే వచ్చింది వచ్చిన తర్వాత రాసేసుకున్న తర్వాత అసలు సిద్ధమంగళ స్తోత్రం ఏంటి నాకు తెలియదు దత్తాత్రేయ స్వామి అంటే నేను బాబా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గుడి ఉంటది కానీ నాకు పెద్దగా తెలియదు తెలియదు ఓకే అయితే ఆ సిద్ధమంగళ స్తోత్రం చూసిన తర్వాత మంచి రోజు మొదలు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు శివరాత్రి రెండు రోజుల తర్వాత ఇంకా శివరాత్రి రోజు మొదలు పెట్టుకుందాం అని అనుకున్నా మాములు చూద్దాం అసలు సిద్ధమంగళ స్తోత్రం అంటే అసలు ఎవరికి సంబంధించింది ఏందని సెల్లో చూసా అప్పుడు దత్తాత్రేయ స్వామి వచ్చిండు అంగా శివరాత్రి రోజు మొదలు పెట్టుకుని నలభై ఒక్క రోజు రోజు ఉదయాన్నే పూజ చేసుకుని ప్రశాంతంగా ఒక చోట కూర్చొని చదువుకున్నాను నలభై ఒక్క రోజు నలభై ఒక్క రోజులు రోజు ఒకసారి అండి ఎన్ని సార్లు చదివేవారు పదకొండు సార్లు చదివే బాబా నలభై ఒక్క రోజు రోజుకు పదకొండు పదకొండు సార్లు ఉదయాన్నే ఏం తినకుండా పూజ చేసుకొని చదువుకున్న నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఫిబ్రవరిలో స్టార్ట్ చేసిన శివరాత్రికి ఏప్రిల్ కల్లా నేను ఏప్రిల్ అద్భుతం అండి అద్భుతం కంగ్రాచులేషన్ చాలా సంతోషం దిపాత్రేయ స్వామి నాకు మాత్రం చాలా సాయం చేసింది ఆ రోజే నేను ఫస్ట్ రోజు చదువుకున్న రోజే నాకు ఒక నల్ల కుక్క వచ్చి నా కాడ పడుకోనంటే వచ్చింది నా దగ్గరికి నాకు భయం వేసింది నేను ఈ రోజు దేవుడు గురించి చదువుకుంటే ఈ కుక్క ఇట్లా వచ్చింది నా కల్లోకి అని కల్లోకి వచ్చిందా ఓకే ఓకే తర్వాత మళ్ళీ నేను సెల్ లో చూస్తే ఇట్లా దత్తాత్రేయ అవతారంలో ఇట్లా అంతే కదా మరి నాకు తెలియదు ఫస్ట్ భయం వేసింది తర్వాత దాంట్లో చూస్తే అమ్మ స్వామి కరుణించిందిలే అనుకున్నా ఇంకా నలభై ఒక్క రోజు అయిపోయిన అయిపోయింది ఇంకా నాకు ఏప్రిల్ ఏప్రిల్లో రెండు వేల ఇరవై మూడు నవంబర్ తొమ్మిదో తారీఖు ఏకాదశి రోజు మా బాబు ఏకాదశి నాడు రోజు రోజే నాకు కూడా ఏకాదశి నాడే పుట్టాడు ఏమిటో అసలు ఏకాదశి మహిమ ఎలా చెప్పాలి ఇంకా ఎంత సంతోషాన్ని వ్యక్తపరచాలి అమ్మ మీకు జరిగినటువంటి మెరేఖలు నిజంగా ఏమి ఎలా ఎక్కువ చేయాలో దేవుళ్ళ దగ్గరికి పోయినో ఎంత లెక్క తిరిగి మామ మామ కూడా ఇంకా మా పదహారేళ్ళంటే మీ నిరీక్షణ ఎలా ఉంటుందో మీ బాధ ఎలా ఉంటుందో ఖచ్చితంగా అర్థం చేసుకోగలను నిజంగా అయితే మా ఆయన అంటే మీ డెఫినెట్ గా ఆ స్వామి ఇంత నమ్మినప్పుడు కచ్చితంగా చెయ్యాలి అని చెప్పి స్వామి నలభై ఒక్క రోజుల్లోనే మీ కోరికను తీర్చడం అనేది జరిగింది మా ఇంటి పక్కన వాళ్ళకి కూడా వేరే అమ్మాయికి లేకపోతే చెప్పిన ఈ మధ్య ఉగాది రోజు స్టార్ట్ చేసింది అమ్మాయి కూడా చాలా చాలా సంతోషం మధ్యలో అడ్డొచ్చినప్పుడు ఏం అడ్డు ఆ నాలుగు రోజులు వదిలేసారా ఐదు రోజులు ఐదు రోజులు వదిలేసి ఆరో రోజు జస్ట్ అంటే మామూలు జనరల్ పూజ చేసుకునే వాళ్ళు సిద్ధమంగళ స్తోత్రం చదువుకునేవారు అంతేనా మామూలు పూజ చేసుకుని

ప్రణవేశ్వర్ ఓహో అద్భుతం అవును చాలా చక్కటి ప్రణవనాథంకారము వెంకట సాయి ప్రణవేశ్వర్ చాలా చక్కగా పెట్టారు కంగ్రాచులేషన్స్ పిల్లాడి ఫోటో కూడా చూసాను ఎంత ముద్దుగా ఉన్నాడో చెప్పలేను చాలా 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 చక్కగా ఉన్నాడు మీ ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషంగా మన స్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు అమ్మా థ్యాంక్ యూ సో బ్యూటిఫుల్ అక్క మాటల్లో అయితే అక్క అసలు ఎంత బ్యూటిఫుల్ పదహారేళ్ళ పదహారు సంవత్సరాల తర్వాత ఏడ్చి ఏడ్చి భార్యాభర్తలు బాబా అలా మెసేజ్ ఇస్తూనే ఉన్నారు తర్వాత ఎలాగా దారి ఎలాగంటే సిద్ధమంగళ స్తోత్రం దారి చూపించింది అందుకే పిల్లల కోసము పిల్లలు కావాలనుకునే తల్లిదండ్రులు అందరికీ ఒకటే చెప్తున్నాను పద్మిని నమ్మకం మీ ఇంట్లో సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయించుకోండి చక్కగా ఆ రోజు నుంచి సంకల్పం చేసుకొని ఒక శుభముహూర్తం ఏదైనా ఒక ఏకాదశి రోజు పిల్లల కోసం అని చెప్తే మనం ఒక ముహూర్తం ఇచ్చి వాళ్ళ ఇంట్లో చేయించి వాళ్ళు ఫార్టీ వన్ డేస్ గనక లెవెన్ టైమ్స్ ఏం లేదు సింపుల్ ఇంట్లో చేసుకునే పూజా విధానంతోనే నలభై ఒక్క రోజులు చేసుకుంటే తప్పకుండా వాళ్ళ కర్మల్ని తొలగించి స్వామి కళ రూపంలో వచ్చి కళల్లో ఆ భైరవుడు రూపంలో నల్ల కుక్క రూపంలో వచ్చి తన కర్మను తొలగించారు అలా వీళ్ళకి కూడా కళల రూపంలోనూ డైరెక్ట్ గా భిక్ష తీసుకోవడమో జరుగుతుంది అసలు ఎంత బాగున్నాడు బాబు కూడా ఫోటో వినోద్ మధ్యలోనే వెయ్యి కాల్ మధ్యలోనే వెయ్యి ఎంత ముద్దుగా ఉన్నాడు అక్కడ పిల్లాడు కూడా అయితే తను చెప్పటం జరిగింది ఎలా చదవాలి అనుకున్నప్పుడు మీ వీడియోలు చూసి ఇలా పదకొండు సార్లు అనేది ఇవన్నీ కూడా తెలిసాయి దాన్నే ఫాలో అయ్యాను అంటే నమ్మకం అక్కడ కావాల్సిన ప్రధానంగా భక్తి విశ్వాసం అంతే అక్క సంతానం గురించి అనే కాదు ఉద్యోగ సమస్యలు అధిగమించడం కూడా కోసం కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆశ అసలు సమస్య ఏదైనా కూడా ఏదైనా కూడా సిద్ధమంగళ స్తోత్రాన్ని చేయొచ్చు దాంట్లోనే విజయం దిగ్విజయీ భవ అంటే సక్సెస్ చూపిస్తుంది అక్కడ ఏదైనా అసలు అసాధ్యమైనది సాధ్యం చేసింది సిద్ధమంగళ స్తోత్రం డాక్టర్లు ఏం చెప్పారు పిల్లలు పుట్టరు అని చెప్పేశారు ఇంకా నమ్మకం వదిలే అని చెప్పారు అప్పుడు ఎవరు కరుణించారు భగవంతుడు అంతే ద్వాపర యుగం త్రేతాయుగం లాగా కలియుగంలో కూడా ఎన్నో మిరాకిల్స్ భగవంతుడు చూపిస్తున్నాడు మనం కళ్ళారా చూడాలి కళ్ళు ఓపెన్ చేసి చూడాలి అందుకే ఇప్పటి నుంచి పద్మిని దీని టైటిల్ శ్రీపాను శ్రీవల్లభా సిద్ధమంగళ స్తోత్రం మిరాకిల్స్ అని వేయాలని కోరుకుంటున్నా తప్పకుండా ఇక పై నుంచి మనం ఒక సిరీస్ లాగా ఎందుకంటే అన్నిటికీ